మన భారతీయులు భలే తమాషా అయిన వాళ్ళు బా. అదే మోడర్న్ టైమ్స్లో ఆ చార్లీ చాప్లిన్ క్యారెక్టర్ని చూసారా? ఆడొక మెకానికల్గా ఆడుండే కొద్దికి మెకానిక్ ఎట్లా అడాప్ట్ అయిపోతాడో అలాగా ఇతర దేశాలకు పోయి బ్రహ్మాండంగా అడాప్ట్ అయిపోతారు. వాళ్ళకు అనుకూలమైనటువంటి వాతావరణంలో కలిసిపోతారు. కాబట్టి నెంబర్ వన్ అని అనిపించుకుంటారు. అయితే వీళ్ళు పోతా పోతా కుల వివక్ష బ్యాగ్ను కూడా సంకలో పెట్టుకొని పోతారు. అక్కడ వాళ్ళతో మాత్రం కులం గురించి పెద్దగా మాట్లాడరు, కానీ ఇక్కడి నుంచి పోయి ఉంటారు కదా మనోళ్ళ, వాళ్ళ మీద అప్పుడప్పుడు ఏట్లేసేదానికి శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ బాధలు బందీలు ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశంలోనే కాదు, అమెరికాకి వెళ్ళినా కూడా తప్పెట్టుకోలేదంట. అందుకే ఈ కుల వివక్ష మీద మనోళ్ళు వ్యవహరించే తీరును చూసి అమెరికన్లు ఒక కుల వివక్ష మీద ఒక చట్టం కూడా తెచ్చారంట. బా నాయనా, మనోళ్ళు సామాన్యులు కాదయ్యా, వాళ్ళు కూడా కదిలించినారంటే మన కుల పిచ్చి ఏ స్థాయిలో ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.